అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి పత్రి గారికి ఒక్కసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం బుద్ధుని యొక్క బోధలు చెప్పుకుంటున్నాం ధమ్మపదం నుంచి. ఈరోజు యాభయో ఎపిసోడ్ రాసుకొని చెప్తాను. గాలికి ఎదురుగా చల్లిన ధూళి మీద పడునట్లుగా సాధువులను హింసిస్తే సాధువులను హింసిస్తే పాపం ఎదురు తిరుగుతుంది. పాపం ఎదురు తిరుగుతుంది. మళ్ళీ ఇంకోసారి చెప్తాను. గాలికి ఎదురుగా చల్లిన ధూళి మీద పడునట్లుగా సాధువులను హింసిస్తే పాపం ఎదురు తిరుగుతుంది. ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాలి మనం. సాధువు, సాధువులు అంటే ఎవరైతే లోక కళ్యాణం కోసం పాటుపడుతూ ఉంటారో వాళ్ళంతా సాధువులే. ఎవరైతే లోక కళ్యాణం కోసం పాటుపడుతూ ఉంటారో వాళ్ళంతా సాధువులే. అటువంటి వారిని ఎవరైనా హింసించినా చాలామంది అసూయతో, కోపంతో, కక్షతో వాళ్ళని ఏదో రకంగా హింసించాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అసూయ, వాడు ఎదిగిపోతున్నాడు. పాపం ఎదురు తిరుగుతుంది.
వీడు వాడిని ఏదో చేద్దాం అనుకుంటాడు, కానీ చివరికి వాడేమి నష్టపోడు. కానీ వాడినేదో చేద్దాం అనుకున్న వాడు వాడే నష్టపోతాడు. ఇలా అయిపోయింది ఏంటి నా బతుకు అనుకుంటాడు. ఆడిపోడు, ఈడిపోతాడు. విచిత్రం అది. ఎంత ఉపమానం చెప్పాడు ఆయన బుద్ధుడు. మీ వైపుకి గాలేస్తుందండి, మీ వైపు గాలేస్తుంది. నువ్వేం చేసావంటే కాస్త ధూళి ఇసుక కానీ ఏదైనా తీసుకున్నావు, అలా ఇసిరావు. ఆ గాలి ఇటే వస్తూ ఉంటే నువ్వు ఎదురుగా చేస్తూ ఉంటే ఏమవుతుంది? వచ్చే ఆ ధూళి నీ మీదే పడుతుంది. ఎవడో ఉన్నాడు నువ్వంటే పన్నోడు, ఆ గాలిలో వాడి మీద ఈ దుమ్మంతా వేద్దాం అనుకున్నావు, అది వాడి మీద పడదు, వచ్చి నీ మీద పడుతుంది. మీరు కావాలంటే ఒకసారి ట్రై చేయండి. ఎవడైనా కొంచెం గాలి వేసేటప్పుడు అవతలోడి మీద ఎందుకు వేయలేను అని చెప్పి మీరు కొంచెం ట్రైల్ వేస్తే బుద్ధుడు చెప్పింది సత్యమా కాదా అన్నది మీకు అర్థమవుతుంది. మీరు చూడండి, పత్రికాన్నే మనం తీసుకుందాం. ఎంత గొప్ప పని చేశారు ఆయన. ఎన్నో లక్షల మందికి, కోట్ల మందికే ధ్యానాన్ని పరిచయం చేశారు, నేర్పారు, ఎంతోమంది చేత చేయించారు. మరి ఇప్పుడు పత్రిగారు లేకపోయినా ఆయన మనకు అందించినటువంటి ధ్యానాన్ని ఎంత రెగ్యులర్గా చేస్తున్నాం, ఎంత బాగా చేస్తున్నాం, ఎన్ని లాభాలు పొందుతున్నాం మనం. సంసారాలే మారిపోయినాయి.
మరి ఎవరి వల్ల? పత్రి గారి వల్ల. ఆయనే లేకపోతే మనమంతా ఇలా ఉన్నామా? ఇంతమందికి ఉపకారం చేసే పత్రి గారిని టీవీ నైన్ వాడు మనందరికీ తెలుసు, రెండు వేల పదమూడులో ఎంతలా విమర్శించాడండి. రెండు నెలలు ప్రపంచంలో ఉన్న అన్ని ఛానల్స్లోనూ వేసింది వేసి, గంట గంటకి వేసి ఎంత అన్పాపులర్ చేశాడు. న్యాయంగా నిజంగా పత్రికల్లో తప్పు ఉండొచ్చు, దోషం ఉండొచ్చు, ఆయనలో ఏమైనా లోపాలున్నా తప్పులున్నా శిక్షించడానికి ప్రకృతి ఉంది, ప్రకృతి చూసుకుంటారు. వీడికి ఎందుకో గొడవ? ఏదో పని కట్టుకుని ఆయన ఇంకా అన్పాపులర్ చేయాలని చేశాడు. చివరికి ఏమయ్యాడు? ఛానలే అమ్ముకోవాల్సి వచ్చింది, జైల్లోకి వెళ్ళవలసి వచ్చింది. ఎంత రైజులో ఉన్నవాడు భ్రష్టు పట్టిపోయాడు. అంటే ప్రతి ఒక్కరిని అలా బ్లాక్మెయిల్ చేసి సంపాదిద్దామని అనుకున్నాడు. మరి ఇంత గొప్పవాడైనటువంటి పత్రి గారు ఆయన ఇంత అన్పాపులర్ చేయాలని చూస్తే ఎంత చేశాడో అంత పతనమైపోయాడు, నాశనం అయిపోయాడు. అదే నేను చెప్తున్నాను, నేను మనమైనా సరే ఎవడు గొడవ మనకు అనవసరం. మరి ఎలాగండి ఆడు ఇన్ని తప్పులు చేస్తున్నాడు కదా. ఒక్క విషయం మర్చిపోకండి, పెద్ద అక్షరాలతో రాసుకోండి.
ప్రకృతి ఉంది అన్న సంగతి మర్చిపోకండి. అది నేను చెప్పేది. ప్రకృతి ప్రతి ఒక్కళ్ళని అనుక్షణము గమనిస్తూ ఉంటుంది. ఎవడు ఏం చేసినా రికార్డు చేస్తూ ఉంటుంది. సమయ సందర్భానుసారంగా చేసిన దానికి ఫలితం ఖచ్చితంగా ఇచ్చి తీరుతుంది. ఈ విషయం మర్చిపోకండి. మీరెందుకు కంగారు పడతారు? అది చూసుకోవాల్సిన పని ప్రకృతి, నీకెందుకు? Patriji గారు ఓ విషయం చెప్పారు. ఆయన చాలా చెప్పారండి. అవన్నీ జాగ్రత్తగా మనం అనుసరిస్తే కనుక గొప్ప సందేశం ఆయన నుంచి వచ్చింది. ఎన్నో పాఠాలు నేర్చుకోవచ్చు. ఆయన ఏమన్నారంటే, యాజ్ బిలో సో అబోవ్ అని చెప్పారు. As below so above. Below అంటే ఈ భూమి మీద ఏం జరుగుతూ ఉంటుందో, సో అబోవ్ అంటే ప్రకృతిలో కూడా అలాగే ఉంటుంది, ఏం తేడా ఉండదు. మీరు కొన్ని సినిమాలు చూస్తుంటే మీకు అర్థమవుతుంది ఏంటంటే, సహజంగా జరిగే సినిమాల్లో ఉండే స్టోరీలు ఎలా ఉంటాయంటే, విలన్ అన్నవాడు హీరోయిన్ కానీ హీరోయిన్ కానీ నానా రకాలుగా హింసిస్తూ ఉంటాడు. లేకపోతే హీరోయిన్ తాలూకు కుటుంబాన్ని కానీ. మనం సహజంగా ఏం చేస్తామంటే, అప్పుడు హీరో ఎంటర్ అయ్యి ఎవడైతే ఆ హీరోయిన్ అంతలా బాధ పెట్టాడో, హింసించాడో వాడి మీద కక్ష సాధి సాధిస్తాడు. ఒక్క సందర్భంలో చంపేస్తాడు కూడా హీరో.
అక్కడితో సినిమా అయిపోతుంది, సుఖాంతం అంటారు. మరి మీరు గమనించారు లేదో నాకు తెలియదు, కానీ కొన్ని కొన్ని సినిమాల్లో ఏం జరుగుతుందంటే ఆ విలను చేసిన పని దారుణమైంది కాబట్టి, ఎంతోమంది హింసించాడు కాబట్టి హీరో ఎంటర్ అయినప్పుడు వాడిని శిక్షించాలని హీరో ఎంటర్ అవుతే పోలీసు వాళ్ళు వస్తారు. వీడు వాడిని కొడుతూ ఉంటే విలన్ని కొడుతూ ఉంటాడు. పోలీసు వాళ్ళు వచ్చి ఆ హీరోని అడ్డుకుంటారు. వాళ్ళ మీద ఎందుకు దౌర్జన్యం చేస్తున్నావు అంటాడు. వాడు వాళ్ళని నాశనం చేశాడు, బాధించాడు, అందుకే నేను వాడిని శిక్షిస్తున్నాను అంటాడు. అప్పుడు ఏమంటాడంటే ఆ పోలీసు వాళ్ళు, అది మా చేతుల్లో ఉంది, మేం చేయవలసిన పని, మీకు సంబంధం లేదంటారు. మరి మీరు అంత జరుగుతుంటే మీరు ఎందుకు రాలేదు? ఇలా ఏదో డిస్కషన్ అవుతూ ఉంటాయి. అంటే ఇక్కడ మనం గ్రహించవలసింది ఏంటంటే, ఇక్కడ చట్టం అనేది ఒకటి ఉంది. వాడు తప్పే చేశాడు, తప్పు చేశాడు, చట్టం చూసుకోవాలి. వాడిని శిక్షించవలసిన చట్టం నీ చేతుల్లో లేదు, అది నీకు సంబంధం లేదు.
పైగా ఆ హీరోని అరెస్ట్ చేస్తారు. నువ్వెందుకు ఆ పని చేస్తావు? విచిత్రం చూడండి, విలన్ అరెస్ట్ చేయవలసింది విలన్ మీద ఈ దౌర్జన్యం చేస్తున్నాడని హీరోని అరెస్ట్ చేస్తారు. సినిమా చూసేవాళ్ళు కొంచెం ఇది బాధగానే అనిపిస్తుంది. వాడు మంచి పనే చేస్తున్నాడు కదా, తప్పేం కాదు కదా, తప్పు చేసిన వాడు శిక్షిస్తున్నాడు. కానీ పోలీసు వాళ్ళు ఏమంటారు, అది నీ పని కాదు, అది మా పని అంటారు చట్టం. అలాగే ఇక్కడ కూడా మీరు గమనించినట్లయితే ప్రకృతిలో వాడు తప్పు చేశాడు, రైటే, తప్పు చేశాడు. వాడు తప్పు చేశాడని వాడి మీద యాక్షన్ తీసుకునే అధికారం నీకు లేదు. ఎందుకు అంటే ప్రకృతి అనేది ఒకటి ఉంది, ఇదంతా నడిపిస్తున్నది ప్రకృతే, అంటే భగవంతుడు. ఆయన చూసుకుంటున్నాడు అన్ని. ఎవరేం చేస్తున్నారో రికార్డు చేస్తున్నాడు. ఆ టైం వచ్చాక దానికి ఏం యాక్షన్ తీసుకోవాలో తీసుకుంటారు. నీకెందుకు ఆ గొడవ? ఈ మాట నేను పత్రిక దగ్గర కొన్నిసార్లు విన్నాను. నేను ఆయనతో ఉన్నప్పుడు కొంతమంది వచ్చేవారు. వచ్చి వాడు ఇలా చేస్తున్నాడు, వీడు విమర్శిస్తున్నాడు, వాడు ఆయన్ని మోసం చేశాడు, వీడికి ఇలా జరిగింది, వాళ్ళకి అంత అన్యాయం చేస్తే కొంచెం మీరు యాక్షన్ తీసుకోవాలి. అప్పుడు పత్రిక గారు ఏమంటారంటే, ప్రకృతి చూసుకో చూసుకుంటుందిలే అంటారు. ప్రకృతి చూసుకుంటుందిలే అంటారు. అంటే దాని అర్థం ఏంటంటే, ప్రకృతి అనేది ఒకటి ఉంది, ఎవడు ఏం చేసినా, మంచి చేసినా చెడ్డ చేసినా ఖచ్చితంగా దానికి తగ్గ శిక్ష వేస్తుంది. కానీ నీకెందుకు ఆ దురద? నువ్వేదో యాక్షన్ తీసుకోవాలి నువ్వు చూసావనుకో, అది ప్రకృతి విరుద్ధం.
మళ్ళా నువ్వు ప్రకృతి విరుద్ధమైన పని నువ్వు చేస్తే, వాడు తప్పే చేశాడు, అది ప్రకృతి శిక్షిస్తుంది. వాడు తప్పు చేశాడు, నువ్వు శిక్ష చేస్తే మళ్ళా ప్రకృతి నిన్ను శిక్షిస్తుంది, నువ్వు విరుద్ధంగా చేసావు కాబట్టి. ఎవరికో కష్టం వచ్చింది, లేకపోతే పెద్ద రోగం వచ్చింది, లేకపోతే ఏదో ఇబ్బంది వచ్చింది, తీసేయి. అలా రోగం వస్తే మన వాళ్ళు ఏం చేస్తారంటే, కొంతమంది మాస్టర్లు వాళ్ళకు వచ్చిన రోగాన్ని వీళ్ళు సంకల్పం పెట్టి తగ్గించాలని చూస్తారు. ఇలా ఉన్నారు మన సొసైటీలో కొంతమంది. మరి వీళ్ళు ఆలోచించరు, ఇంత పెద్ద మాస్టర్ కూడా వాడికి ఎందుకు రోగం వచ్చింది? ఎవనో హింసించాడు, హింసించిన దానికి ప్రకృతి వేసిన శిక్షే వాడికి వచ్చిన రోగం. ఎంత శిక్ష అయ్యాలో అంత శిక్ష ప్రకృతి వేసింది. వేస్తే వీడు గొరిగించుకుంటూ వాడు బాధపడుతున్నాడని వీడు సంకల్పం పెట్టి ఆ రోగం తగ్గించడానికి చూస్తాడు. నువ్వెందుకు గొరిగించుకుంటావు? ప్రకృతి ఉండగా ప్రకృతి చూసుకుంటుంది. నీ భర్త అవ్వచ్చు, నీ భార్య అవ్వచ్చు, నీ కొడుకు అవ్వచ్చు, కూతురు అవ్వచ్చు, తల్లి అవ్వచ్చు, తండ్రి అవ్వచ్చు, లేకపోతే నీ స్నేహితుడు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. వాళ్ళకేదో అయిందని నువ్వెందుకు? ఎందుకయింది? వాడు చేసిన పాపానికి ప్రకృతి వేసిన శిక్షే వాడికి ఆ కష్టం వచ్చింది. దాన్ని తీసేయాలి నువ్వు చేస్తావు. ప్రకృతి యొక్క నిర్ణయాన్ని నువ్వెవరు మార్చడానికి? ప్రకృతి సెట్ చేస్తే ప్రకృతినే నువ్వు శాసిస్తావా? బే నువ్వు చేసింది తప్పు అని చెప్పి సంకల్పం పెట్టి రోగం తగ్గించే ప్రయత్నం చేస్తావా? నువ్వెవరు? ప్రకృతి ఉండగా ప్రకృతి కంటే గొప్పవాడువా నువ్వు? తీరా అక్కడ ఏమవుతుందంటే వీడు సంకల్పం పెట్టి అంత గొప్ప రోగాన్ని, భయంకరమైన రోగాన్ని తగ్గిస్తాడు. తగ్గితే వాడు ఏమైనా ప్రవర్తన మారుతుందా? వాడు తినే మాంసం మానేస్తాడా? రోగం తగ్గానే మళ్ళా తినేస్తూ ఉంటాడు. వాళ్ళు మార్పు లేదు. మార్పు తీసుకురావడానికి ప్రకృతి సెట్ చేస్తే పిచ్చోడు. ప్రకృతి నిర్ణయానికి విరుద్ధంగా వీడు దాన్ని తొలగించాలనుకుంటాడు. అప్పుడు ప్రకృతి ఏం చేస్తుందంటే, నేను చేసిన దాన్ని కాదని వీడు ఏలెట్టాడు అందులో. అందుకని ఆ ప్రకృతి ఏం చేస్తుందంటే వీడి శక్తి అంతా కోల్పోయేట్టు చేస్తుంది. వీడి శక్తి నష్టపోతాడు. ఆడనేదో ఉద్ధరిద్దామంటే వీడు నష్టపోతాడు. చాలా విచిత్రం అక్కడ. చేత ఏదైనా ప్రకృతికి వదిలేయండి. నా భర్త తిట్టాడు, ఏం చేయమంటారు? తాగేసి వచ్చి తంతున్నాడు, ఏం చేయమంటారు? నా భార్య నాకు నరకం చూపిస్తుంది, ఏం చేయమంటారు? నా కొడుకు ఇలా ఉన్నాడు, ఏం చేయమంటారు? ఎంత దగ్గర వాళ్ళు అవ్వండి, దూరం వాళ్ళు, దగ్గర వాళ్ళైనా దూరం వాళ్ళైనా సృష్టి విరుద్ధంగా ప్రవర్తిస్తే ఖచ్చితంగా ప్రకృతి దాన్ని తగ్గ సెట్ చేస్తుంది. మీరేం వరి పడక్కల. నేను అందుకే చెప్తాను, నేను వాళ్ళ మీద జాలి పడ్డం కాదు.
ఎంత మూర్ఖుడు వాడు! వాడికి జరగబోయే పడబోయే శిక్ష తలుచుకొని పాపం తెలియక ఇంకా ఏదో అంటున్నాడు నన్ను, ఎంత శిక్ష పడుతుందో. అంచేత వాడికి అలా అయిందని బాధపడకండి, జాలి పడండి. నా భర్తకి ఇదయిందని బాధపడాల్సిన పని లేదు, అంత రాక్షసుడిలా ప్రవర్తిస్తున్నాడని జాలి పడండి. చేసిన పనికి అనుభవిస్తాడు, దేనికైనా పాపం పండాలి. అది అయితే ఇవన్నీ తెలుసుకోవాలి. సృష్టి నియమాలు ఒకటే చెప్తున్నాను నేను, అనుసరించే మనం జీవించాలి. సృష్టి నియమాలకు విరుద్ధంగా మనం జీవిస్తే దానికి తగ్గ ఫలితం మనం అనుభవించాల్సి వస్తుంది. ప్రకృతి ఉందని మర్చిపోకండి, నేను చెప్తున్నాను నేను. అది ఆషామాషి కాదు. ప్రకృతిని తక్కువ అంచనా వేయకండి. నేను అందుకే అంటూ ఉంటాను, ఎవడేం చేసినా అందులో మనం ఇంత మంచి పని చేస్తూ ఉంటే మనల్ని ఇంకా ఆ కోపంతోటో అసూయతోటో ఏదో మనల్ని బాధించాలని చూస్తే అది సాధువులని హింసించినట్టే లెక్క, గుర్తెట్టుకోండి. అది ఇంత మంచి పని మనం చేస్తుంటే ఆ భర్త అవనివ్వండి, కొడుకు అవనివ్వండి, లేకపోతే ఇంకోళ్ళు అవనివ్వండి, తల్లో తండ్రో ఎవరైనా సరే ఎవరు నష్టపోతారు? మొత్తం దానికి తగ్గ ఫలితం అనుభవించాలి.
నేను ఒక ఆవిడని చూశాను. ఆవిడకి పెన్షన్ వస్తుంది. పెన్షన్ తీసుకోగానే వెంటనే తండ్రికి ఇచ్చేయాలంట, ఇవ్వకపోతే హింసిస్తాడు. దానికి ఏం ఆధారం లేదు, ఉన్నది అదే. అలా కొంతమంది ముసలోళ్ళు కూడా అలాగే ఉన్నాయి, కొడుకులకి ఇచ్చేయాలి, లేకపోతే చాలా హింసిస్తారు, అనుభవిస్తారు, ఎవరేం చేస్తారు. అలా రకరకాలు జరుగుతున్నాయి. ప్రకృతి ఉంది, ప్రకృతి చూసుకుంటుంది. సాధువులను హింసిస్తే పాపం ఎదురు తిరుగుతుంది. మనం హింస మానేసాం, తప్పులు మానేసాం, వీలైనంత మటుకు అందరికీ మంచి చేస్తున్నాం. పది మందికి లాభం కలిగించే పనులు చేస్తున్నాం. సాధువు అంటే ఎవడు? పది మందికి ఉపయోగపడే పనులు చేసేవాడే, ఎవరికి హాని చేయని వాడే, వాడే సాధు. మరి అలా జీవిస్తున్నాం మనం. మనల్ని ఎవరైనా అన్యాయం చేస్తే ప్రకృతి ఉంది. అంచేత గుర్తుపెట్టుకోండి, ఈ ప్రకృతిలో ఉన్నటువంటి నియమాలు అవన్నీ తెలుసుకోవాలి కొంచెం మనం. దానికి అనుగుణంగా జీవిస్తే మన జీవితం గొప్పగా తయారవుతుంది. ఎన్ని తెలుసుకోవాలి, ఎన్ని చేయాలి అని. మరి ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.